మనము గర్విస్తూ దేవుడిచ్చిన జ్ఞానమును బట్టి మనం అతిశయించక ఆ జ్ఞానమును బట్టి మనము దేవునిని తృణీకరిస్తున్నామా, లేక సామాన్యమైన వినయ భావము కలిగినటువంటి వ్యక్తిత్వాలతో మనము దేవుని సన్నిధానంలోనికి వస్తున్నామా? మనం ప్రభు అంటున్నాడు, మీరు నా యొద్దకు వస్తే నేను మీకు విశ్రాంతిని అనుగ్రహిస్తానంటాడు. మానవుని జీవితమే ఒక ప్రయాసముతో కూడినది ప్రియమైన బిడ్డలారా. అలాంటి ప్రయాసమైన భారము నీ హృదయములో ఉన్నదా లేదా అని ప్రభు పరిశీలిస్తుంటున్నాడు పరిశీలిస్తుంటున్నాడు. నీ జీవితము తగ్గింపుతో సామాన్యమైన జీవితముతో ఉన్నదా లేదా అని దేవుని పరిశీలనలో నీవు నెగ్గాలి, నీవు నెగ్గాలి, నీవు నెగ్గాలి. నీవు నెగ్గకపోతే నీవు నెగ్గకపోతే దేవుని ఆహ్వానం నీకు రాదు. దేవుని ఆహ్వానము ఈరోజు సామాన్యమైన ప్రజలకు రావటానికి గల కారణము దేవుడు వారిలో చూసినటువంటి సామాన్యమైన తగ్గింపు జీవితాన్ని ఆయన పరిశీలన చేసినటువంటి దేవుడిగా ఉన్నాడు.